పిల్లలందరికీ శుభోదయం. పదవ తరగతికి రామాయణం ఆరు కాండలు సంక్షిప్తంగా ఉపవాచకం ఇవ్వబడింది. ముందుగా రామాయణ ప్రాశస్త్యము, రామాయణాన్ని ఎందుకు చదవాలి, అలాగే రామాయణ గ్రంథ రచన, రామాయణ గ్రంథకర్త గురించి, ఇంకా బాలకాండలో రామాయణ రచనకు వాల్మీకి పూనుకొనుట గురించి ఈ వీడియోలో వివరిస్తాను. అందరూ శ్రద్ధగా విని చదవడంతో పాటు ఉత్తమ ధర్మాలను, ఉన్నతమైన సందేశాలను గ్రహిస్తారని ఆశిస్తూ ఉన్నాను. రామాయణాన్ని ఎందుకోసం చదవాలి అంటే ఇలా వివరిస్తుంది మన ఉపవాచకంలో మొదటి పేజీ. మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ. అమ్మా నాన్నల అనురాగము, పుత్రుల అభిమానము, అన్నదమ్ముల అనుబంధము, భార్యాభర్తల సంబంధము, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలము, ధర్మబలము, వినయంతో వదకటం, వివేకంతో ఎదగటం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పార్శ్వాలన్నింటినో పట్టి చూపిస్తుంది రామాయణం. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనీషిగా ఎలాగ ఎదగగలడో నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్ని ఇస్తుంది. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అన్న మహితోక్తిని మారీచుని నోటి వెన్ నోటి నుండి మహర్షి పలికించాడు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నా భూతో నా భవిష్యత్. మనిషి ఉన్నంతకాలము రామాయణం ఉంటుంది. ఇది రామాయణాన్ని చదవడం వల్ల ఇన్ని ఉత్తమ గుణాలు మనిషికి అలవడతాయి. ఇన్ని ఉత్తమ గుణాలు అలవడినటువంటి మనిషి ఉత్తముడుగా పేరు ప్రఖ్యాతులు ఆర్జి ఆర్జిస్తాడు. కాబట్టి రామాయణాన్ని పారాయణ గ్రంథంగా కాకుండా ఆచరణ గ్రంథంగా మనము గుర్తించాలి. ఇక రామాయణాన్ని ఎవరు రచించారు, ఎన్ని శ్లోకాలు అనేది ఈ పేరాలో చెప్పబడుతుంది. ప్రపంచ సాహిత్యంలో ఆదికావ్యం రామాయణం. వాల్మీకి మహర్షి దీన్ని రచించి ఆదికవిగా కీర్తి పొందాడు. రామాయణం, పౌలస్త్యవధ, సీతాయాచరిత్తం మహత్ అనే మూడు పేర్లు దీనికి ఉన్నాయి. ఆరు కాండలతో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన ఇది. రామాయణాన్ని మొట్టమొదట రచించినటువంటి కవి వాల్మీకి కవి. కాబట్టి వాల్మీకి మహర్షిని ఆదికవిగా, రామాయణాన్ని ఆదికావ్యంగా పిలుస్తూ ఉంటారనమాట. రామాయణానికి మూడు పేర్లున్నాయి: రామాయణము, పౌలస్త్యవధ, సీతాయాచరిత్తం మహత్. ఇది ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఆరు కాండలతో మనకి రామాయణం ఉంది.
అయితే వాల్మీకి మహర్షి మొట్టమొదటి రామాయణాన్ని సంస్కృత భాషలో రాశారు. తర్వాత కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని పలు దేశాల్లో ఈ రామాయణ కథ మనకు కనిపిస్తుంది. వారి వారి ప్రతిభను అనుసరించి వాల్మీకి కథకు జోడింపులు చేసి చేసిన కవులు ఉన్నారు. అవే నిజం అనంతగా ప్రచారం పొందాయి కొన్ని సంఘటనలు. అయితే ఎవరెన్ని రచనలు చేసినా వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా అందించే ప్రయత్నం ఇది. దానివలన సమున్నత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసినటువంటి రచన. అయితే మనకి పాఠ్యాంశంగా ఈ మన పదవ తరగతి తెలుగులో పొందుపరచడానికి కారణం ఏమిటంటే, దీనిలో ఉన్నటువంటి ఉత్తమ గుణాలను, ఉత్తమ ధర్మాలను, ఆదర్శ భావాలను మీరు ఆచరించి మీ భవిష్యత్తుని చక్కగా తీర్చిదిద్దుకొని ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారవ్వాలనేటువంటి సంకల్పంతో ఈ పాఠ్యాంశాన్ని, ఈ రామాయణ కథను సంక్షిప్తంగా మనకి తెలుగు పాఠ్యపుస్తకంలో పొందుపరచబడింది. దాన్ని మీరు పాటిస్తారని నేను కోరుకుంటూ ఉన్నానన్నమాట. అయితే ఈ రామాయణాన్ని రచించినటువంటి ఆదికవి వాల్మీకి గురించి కొన్ని విశేషాలు పురాణ కథల ద్వారా విన్నటువంటి విశేషాన్ని మీకు ఒక నాలుగు వాక్యాలు, కొన్ని వాక్యాలు నేను వివరించాలనుకుంటున్నాను. శ్రద్ధగా వినండి. పూర్వము త్రేతాయుగంలో భృగువంశంలో సుమతి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు కౌశికి. వీరికి అగ్నిశర్మ అనే కుమారుడు జన్మించాడు. అగ్నిశర్మ వేదాధ్యయనం చేశాడు, చక్కగా చదువుకున్నాడు. ఒక అడవి మార్గంలో చిన్న కుటీరాన్ని ఏర్పరచుకొని భార్య, పిల్లలు, తల్లిదండ్రులతో నివసిస్తూ ఉండేవాడు. ఒక సమయంలో పెద్ద కరువు కాటకం వచ్చింది. కుటుంబ పోషణ కష్టమైంది అతనికి. ఏదో ఒకటి చెయ్యాలి కదా, కాబట్టి మంచి చెడు ఆలోచించకుండా దారి దోపిడీ దొంగల ముఠాతో స్నేహం చేసుకున్నాడు. ఇక ఆ దోపిడీతో వచ్చినటువంటి సొమ్ముతో కుటుంబ పోషణ చేస్తుండేవాడట. ఒకరోజు సప్త ఋషులు ఆ దారిలో వెళ్తూ ఉన్నారు. సప్త ఋషులు అంటే తెలుసు కదా, అత్రి మహర్షి, వశిష్ఠ మహర్షి, జమదగ్ని మహర్షి, కశ్యప మహర్షి, గౌతమ మహర్షి, భరద్వాజ మహర్షి, విశ్వామిత్ర మహర్షి. వీళ్ళని సప్త ఋషులు అంటారు. ఈ సప్త ఋషులు ఆ దారిలో వెళ్తూ ఉంటే వారిని అడ్డుకొని దోపిడీ చేయబోతుండగా అత్రి మహర్షి అగ్నిశర్మను చూస్తే జాలి వేసిందట. ఒకసారి ఆగునాయన, ఇలా దోపిడీ చేసిన ధనముతో కుటుంబ పోషణ చేస్తూ పాపం చేస్తే పాపం వస్తుంది కదా, ఈ పాపాన్ని మీ తల్లిదండ్రులు, భార్యాపిల్లలు పంచుకుంటారా అని అడిగారట. ఎవరు? అత్రి శర్మ అగ్ని అత్రి మహర్షి అగ్నిశర్మని అడిగారట. అప్పుడు అగ్నిశర్మ ఏమంటున్నాడట, ఓ ఎందుకు పంచుకోరు, పంచుకుంటారు. మా అమ్మ నాన్న, మా భార్య పిల్లలు అందరూ పంచుకుంటాడని ధైర్యంగా విశ్వాసంతో అన్నాడట. దానికి అత్రి మహర్షి అయితే అడిగిరా, మేము ఇక్కడే ఉంటామని అత్రి మహర్షి అన్నాడట. అలా అన్న వెంటనే అగ్నిశర్మ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అడిగారట. నా ఏంటి ఏమని అడిగారట? నేను రోజు సంపాదించినటువంటి ధనము కొన్ని దొంగ ముఠాలతో చేరి పాపం చేసి ఆర్జిస్తూ మీకు పోషణ చేసుకుంటూ వస్తున్నాను కదా, ఈ దీని వలన పాపం వస్తుంది కదా, ఈ పాపము మీకేమైనా ముడుతుందా, ఈ పాపాల్లో మీరు కూడా భాగం అవుతారా అని అడిగారట. అప్పుడు తల్లిదండ్రులు ఏమని చెప్పారంటే, పుత్ర, తల్లిదండ్రులని పోషించడము పుత్రుల బాధ్యత అవుతుంది, కాబట్టి ఆ పాపమైన పుణ్యమైన నీకే అంటుతుంది, మాకేమాత్రము అంటదని సమాధానం చెప్పారట. అప్పుడు భార్య దగ్గరికి వెళ్ళారట. భార్య కూడా అదే సమాధానం ఇచ్చిందట. వెంటనే అగ్నిశర్మ చాలా ఆశ్చర్యపోయి నిర్ఘాంతుడయి తల దించుకొని అత్రి మహర్షి దగ్గరికి వచ్చాడట. అత్రి మహర్షి దయార్ద్ర హృదయంతో, నాయనా, నీ పాప పరిహారానికి తపస్సు చెయ్యి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారట సప్తఋషులు. ఇక అగ్నిశర్మ వ్యామోహాలన్నింటినీ విడిచిపెట్టి తపస్సుకు సంకల్పించుకొని అక్కడే కూర్చొని తపస్సులో మునిగిపోయాడట. మళ్ళీ పది పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ సప్తఋషులు అదే మార్గంలో వచ్చారట. అక్కడ ఒక పెద్ద పుట్ట కనిపించిందట. ఆ పుట్టలో నుండి సెగలాంటి పొగలు వస్తున్నాయట. మహర్షులు దివ్యదృష్టితో అక్కడేముందో చూసి పుట్టని తెరిచి చూస్తే ధ్యానములో ఉన్న అగ్నిశర్మ అగ్నిశర్మ ఉండడం అగ్నిశర్మ బక్క చిక్కి ఉండడం చూసి అతన్ని లేపి స్వస్థుణ్ణి చేసి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించారట. ఇక్కడ పుట్టని వాల్మీకమని అంటారు. అంటే వాల్మీకము నుండి వచ్చావు కాబట్టి వాల్మీకిగా పిలువబడతావని అతనికి చెప్పి జ్ఞానాన్ని ఉపదేశించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి అగ్నిశర్మ వాల్మీకిగా పిలువబడుతున్నాడు. వాల్మీకి మహర్షికన అక్కడి నుండి తమసా నదీ తీరము కుశస్థలి ప్రదేశానికి వెళ్ళి అక్కడ శిష్యులతో ఒక ఆశ్రమాన్ని ఏర్పరచుకుంటూ ఉన్నారట. ఇక ఆ తర్వాత ఏమైందో మనం బాలకాండ ద్వారా తెలుసుకుందాం. ఇది వాల్మీకి మహర్షి గురించి సంక్షిప్తమైనటువంటి జన్మ రహస్యం. బాలకాండ రామాయణంలో మొట్టమొదటి కాండ బాలకాండ.
శ్రీమన్నారాయణుని నిరంతరము స్మరించే నారద మహర్షి ఒకనాడు మునిశ్రేష్ఠుడైన వాల్మీకి ఆశ్రమానికి వచ్చాడు. నారదుడు తపస్వి, వాక్చరితుల్లో శ్రేష్ఠుడు. వాల్మీకి జిజ్ఞాసతో నారదుల వారిని అడిగాడు. జిజ్ఞాస అంటే తెలుసు కదా మీకు, చాలా పాఠ్యాంశాల్లో వచ్చింది. అన్నీ తెలుసుకోవాలనేటువంటి కోరిక. ఆ జిజ్ఞాసే ఎవరికైనా విజ్ఞానానికి మూలం. ఏమని అడిగాడట? ఓ మహర్షి, అన్ని మంచి గుణాలు కలవాడు, ఎలాంటి ఆపదలు చుట్టుముట్టినా తొణకినవాడు, ధర్మం తెలిసినవాడు, ఆశ్రయించిన వారిని ఆదుకొనేవాడు, మాట తప్పనివాడు, సకల ప్రాణులను సకల ప్రాణులకు మేలు చేసేవాడు, ధీరుడు, అసూయ లేనివాడు, అందమున్నవాడు, ఇలాంటి మంచి లక్షణాలు కలవారు ఎవరైనా ఈ లోకములో ఉన్నారా అని ప్రశ్నించాడు. నారదుడు చిరునవ్వుతో సమాధానం ఇచ్చాడు. మహాముని, ఇన్ని లక్షణాలు ఒకే వ్యక్తిలో కుదురుకోవడము సాధారణంగా జరగదు. కానీ నీవు తెలిసిన విశిష్ట గుణాలన్నీ మూర్తీభవించిన వాడు శ్రీరాముడని తెలిపాడు. రామాయణ గాథను సంక్షిప్తంగా వాల్మీకి వినిపించాడు నారదుడు. అక్కడి నుంచి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ అసూయ చెందినవాడు, అందమున్నవాడు అని చిన్న డాట్స్ ఉన్నాయి. అంటే మనిషిలో ఇంకా మంచి గుణాలు ఇంకా చాలా ఉంటాయి. ఆ అన్ని గుణాలు ఇక్కడ మనకి ఇవ్వలేదు. ఇంక ఏ ఏ గుణాలు ఉంటే మంచి వాళ్ళు అని అంటారో మీరు కొంచెం ఆలోచించి అవి మీరు రాయండి, పుస్తకంలో నోట్ చేసుకోండి. ఇక రామకథను వాల్మీకి మనసులో నాటుకుపోయింది. నారదుని మాటలు ఇంకా చెవిలో ఇల్లు కట్టుకొని పోరుతున్నాయి. చెవిలో ఇల్లు కట్టుకొని అనేది అండర్లైన్ చేసుకోండి. ఇది ఒక జాతీయం. అంటే చెప్పిన మాటనే పదే పదే చెప్పడం, వినకపోయినా ఒకరు చెప్పిన మాటని పదే పదే గుర్తు చేసుకోవడం, ఇట్లాంటి సందర్భంలో ఇటువంటి జాతీయాలని వాడతారు. ఇది జాతీయంగా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగా ఆ నారద మహర్షి చెప్పినటువంటి మాటలు చెవిలో ఇల్లు కట్టుకొని పోరుతున్నాయి, అంటే పదే పదే గుర్తుకు వస్తున్నాయి. అలా గుర్తు చేసుకుంటూ గంగానది సమీపాన గల తమసా నదికి స్నానం చేయడానికి బయలుదేరాడు. భరద్వాజాది శిష్యులు వెంట నడుస్తున్నారు. తమసా నది మంచివాని మనసు వలె స్వచ్ఛంగా ఉంది. అంటే ఏ కలుషితము లేకుండా స్వచ్ఛంగా నిర్మలంగా ప్రవహిస్తూ ఉందన్నమాట. స్నానానికి నదిలోకి దిగిన వాల్మీకి చుట్టూ ఉన్న ప్రకృతిని ప్రకృతి అందాలకు పరవశిస్తున్నాడు, అంటే ఆనందంలో మునిగిపోతున్నాడు. సమీపంలో ఒక కొమ్మ పైన క్రౌంచ పక్షుల జంట చూశాడు. అనురాగంతో ఆ ముచ్చ అనురాగంతో ముచ్చట గొలుపుతున్నది. వాటి మధుర ధ్వనులు వీణులు విందు చేస్తున్నాయి. ఇంతలో ఒక వేటగాడు క్రూర బాణంతో మగపక్షిని నేల కూల్చాడు. అది నెత్తురోడుతూ విలవిలలాడుతూ ప్రాణాలను విడిచింది. ఆ ఎదురు దెబ్బకు తట్టుకోలేక, ఆ ఎడబాటుకు తట్టుకోలేక ఆడపక్షి తల్లడిల్లిపోయింది. హృదయ విదారకమైనటువంటి ఈ దృశ్యాన్ని చూశాడు వాల్మీకి. కరుణ కరుణరసం జాలువారింది. ధర్మావేశం కట్టలు తెచ్చుకుంది. వెంటనే అప్రయత్నంగా అంటే ఆ బోయవాడిని శపిస్తూ అతని నోటి వెంట ఈ వచ్చినటువంటి శోకంతో వచ్చినటువంటి మాటలు ఈ విధంగా శ్లోకంగా తయారైంది. ఏంటి ఆ శ్లోకం అంటే, మానిషాద ప్రతిష్టాంత్వా మగమః శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం. అంటే ఓ కిరాత ఓ కిరాతుడా, క్రౌంచపక్షి జంటలలో పరవశమైనటువంటి ఒక పక్షిని చంపిన నీవు శాశ్వతంగా అపకీర్తి పాలవుతావు అన్న మాటలు అతనికి ఈ శ్లోక రూపంలో వచ్చాయన్నమాట. అననైతే అన్నాడు, కానీ తర్వాత అతనికే ఆశ్చర్యం వేసింది. ఈ మాటలు సమానాక్షరాలు గల నాలుగు పాదాలతో లయబద్ధంగా వచ్చాయి. ఇది ఛందోబద్ధమైనటువంటి శ్లోకమే అని నిర్ణయ నిర్ధారించుకున్నాడు. శోకము నుంచి శ్లోకం పుట్టింది. ఆశ్రమానికి తిరిగి వచ్చారందరూ. కానీ క్రౌంచపక్షి దారుణ దృశ్యం వాల్మీ మాత్రం వాల్మీకి మనస్సును వెనుదిరగడం లేదు. ఇదే అదే ఆలోచన, అదే ఆవేదన. ఇంతలో సృష్టికర్త అయిన బ్రహ్మ వాల్మీకిని చూడడానికి ఆశ్రమానికి వచ్చాడు. అతనికి శాస్త్రోక్త శాస్త్రోక్తంగా ఉపచారాలన్నీ చేశాడు. వాల్మీకి బ్రహ్మ బ్రహ్మ వాల్మీకిని కూర్చోమన్నాడు. బ్రహ్మ ఆసనం కన్నా కొంచెం తక్కువ ఎత్తుగల ఆసనం పైన కూర్చున్నాడు వాల్మీ తక్కువ ఆసనం పైన కూర్చున్నాడు వాల్మీకి. అంటే ఇది పెద్దల పట్ల ప్రవర్తించవలసినటువంటి తీరు. బ్రహ్మ ఎదురుగా ఉన్న క్రౌంచపక్షి బాధ వాల్మీకిని వదలడం లేదు. మనసుల్లో మానిష మనసులో మానిషాదా శ్లోకమే మళ్ళీ మళ్ళీ ధ్వనిస్తుంది. అన్నీ తెలిసిన బ్రహ్మ చిరునవ్వు చిందిస్తూ, ఓ ఋషీశ్వర, నీవు పలికిన శ్లోకమే నీవు పలికింది శ్లోకమే, అది నా సంకల్ప ప్రభావము. ఈ ఛందస్సు అంటే అనుష్టుప్ ఛందస్సులో వచ్చినటువంటి శ్లోకము శ్రీరామ చరిత్రను శ్లోకంలోనే శ్రీరామ చరిత్రను రాయమని ఆదేశించాడు. నారదుడు స్పష్టంగా వివరించిన రామకథ రహస్యాలు కూడా నీకు స్ఫురిస్తాయని అనుగ్రహించాడు. ఈ భూమండలములో పర్వతాలు నదులు ఉన్నంతకాలం రామాయణ గాథను జనులు కీర్తిస్తూనే ఉంటారని ఆశీర్వదించాడు. బ్రహ్మ ఆదేశానుసారం రామాయణ రచనకు శ్రీకారం చుట్టాడు వాల్మీకి మహర్షి. శ్రీకారం చుట్టడం అంటే మొదలు పెట్టడం, అది కూడా ఒక జాతీయంగా మీరు గుర్తుంచుకోవాలి. ఇదమ్మా ఈరోజు చెప్పినటువంటి వీడియోలో మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు: రామాయణ ప్రాశస్త్యం, రామాయణ గ్రంథ రచన, రామాయణానికి గల పేర్లు, వాల్మీకి మహర్షి పుట్టుక, ఇక రామాయణ రచన రామాయణాన్ని రచనకు వాల్మీకి ఎలా పూనుకున్నాడు అనేటువంటి విషయాలు మనం ఈరోజు చెప్పినటువంటి వీడియో ద్వారా గ్రహించవచ్చు. వీడియోను వింటూ పాఠ్యాంశాన్ని చదువుకుంటూ ఈ అంశాలని మీరు నోట్స్లో రాసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. తర్వాత భాగము ఇంకొక వీడియోలో నేను చెప్తాను. అందరికీ ధన్యవాదాలు.